Hi, I'm Prakash. ఇక్కడ Hyderabad లోని కర్మన్ఘాట్ గాయత్రి నగర్ దగ్గర ఇక్కడ ఐదు రకాల జ్యూసెస్ అయితే అమ్ముతున్నారు. సో ఈ జ్యూసెస్ వెరీ సమ్మర్ స్పెషల్ గా జ్యూసెస్ గా ఉంటాయి. సో ఇక్కడ బటర్ మిల్క్, రాగి జావా, లెమన్ జ్యూస్ సబ్జా, ఇంకోటి స్వీట్ లస్సీ, ఇంకోటి జల్జీరా పుదీనా జ్యూస్. సో ఈ జ్యూసెస్ పాదచారులకి, ప్రయాణికులకి ఇక్కడ జ్యూసెస్ ఇస్తున్నారు. సో ఇక్కడ కేవలం చాలా తక్కువ ధరకే ఇక్కడ జ్యూసెస్ అందిస్తున్నారు. సో ఇక్కడ నాకు ఈ బిజినెస్ ఐడియా ఎలా వచ్చింది, వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఏ- వారి ఫీలింగ్ ఎలా ఉంది, ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నా పేరు విష్ణు అండి. మా ఊరు వచ్చేసి నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్, పదరా మండల్, ప- పదరా విలేజ్ అండి. మేము ఇక్కడ Hyderabad వచ్చేసి ఇప్పటికి ట్వంటీ ఇయర్స్. మేము ఇప్పటికి గత ఇరవై ఏళ్ళ నుంచి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటిమి. డ్రైవింగ్ ఫీల్డ్ నుంచి ఇక్కడ బిజినెస్గా మారాలని చెప్పి మా రిలేషన్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా నుంచి మేము తెలుసుకొని ఇది ఈ బండి కాస్ట్ వచ్చేసి మాకు టూ ఫిఫ్టీ దాకా ఖర్చు వచ్చింది. ఈ న్యాచురల్ జ్యూస్ అనేది పబ్లిక్ అందించాలనేది ఒక మా కోరిక. మన ఇంట్లో ఎట్లా ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా ఈ పబ్లిక్ సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. ఈ జ్యూస్ వచ్చేసి జింజీరా జ్యూస్ అన్న ఉంటాం, పుదీనా.
ఓకే.
ఈ పుదీనా వచ్చేసి మన ఇంట్లో న్యాచురల్ ఏ విధంగా తయారవుతుందో అదే విధంగా తయారు చేస్తాము.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బటర్ మిల్క్. నెక్స్ట్ వచ్చి lemon juice. Next sweet lassi, అంటే రాగి జావ ఉండే అది అయిపోయింది.
సో ఇవన్నీ మీరు ఇంట్లోనే తయారు చేశారు?
ఇది ఓన్లీ ఇంట్లో తయారు చేస్తాము. మా సర్వీస్ వచ్చేసి గ- రోజుకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో పబ్లిక్ ఇది యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సమ్మర్లో ఇప్పుడు వెదర్, ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి బిజినెస్ కూడా కొంచెం మంచి ఇంప్రూవ్ అవుతుంది. సర్వీస్ కూడా మంచిగా ఇస్తున్నామండి.
రోజుకి ఎంత వస్తుంది?
ఇది త్రీ థౌజండ్ నుండి ఫోర్ మధ్యలో వస్తుంటుంది అండి. మా ఖర్చు వచ్చేసి దీనికి టూ టూ థౌజండ్ వరకు వస్తుంటుంది.
ఇప్పుడు వచ్చిన కస్టమర్లు ఎలా ఉంటున్నారు?
ఇప్పటివరకు అయితే మంచి సర్వీస్ మంచిగా ఉందని చెప్పి చాలామంది డైలీ వచ్చే కస్టమర్ రోజుకు ఒకటి రెండు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. డైలీ వచ్చేవాళ్ళు వాళ్ళు ఒకటి రెండు మధ్యాహ్నం టైంలో ఒకసారి, ఈవినింగ్ టైంలో ఒకసారి ఆ రెండు గ్లాసులు తాగి వెళ్తుంటారు.
సో ఇప్పుడు వీటిని ఇంట్లో తయారు చేసుకోవచ్చా?
ఇంట్లోనేనండి, న్యాచురల్, ఇది ఓన్లీ న్యాచురల్ తయారు చేస్తాం.
సో ఇప్పుడు పుదీనా జ్యూస్ ఎలా తయారు చేస్తారు?
పుదీనా వచ్చేసి పుదీనా, అల్లము, జీలకర్ర పొడి, ఇక అవి మన ఇంట్లో వాడుకునే వస్తువులు.
వాటిని తాగితే
తాగితే ఏం లేదండి, మంచిగా జీర్ణాశయము, మంచిగా ఆకలి కానీ దానివల్ల ఉపయోగమే కానీ నష్టం అయితే ఏం లేదు. ఇక్కడ డిఫరెంట్ ఏం లేదండి, అన్నీ న్యాచురల్గానే ఉంటాయి. డిఫరెంట్ అనేది ఒక లస్సీ ఒకటే మంచి లస్సీ ఒకటి డిఫరెంట్.
దాంట్లో
ఏం లేదు, కోవా, ఐస్ క్రీమ్, పెరుగు, చక్కెర. స్టార్ట్ వచ్చేసి టూ ఇయర్స్ నుంచి చేద్దాం అనుకున్నాం, బడ్జెట్ లేక ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేసినాము. ఇప్పటికి పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ ఉండేది.